హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే gongurapachadi ఫిష్ ఫ్రై అండి. రైస్లోకి సర్వ్ చేసుకొని తిన్నారంటే రుచి అదిరిపోతుంది. ఈ రెండింటి కాంబినేషన్ అసలు మామూలుగా ఉండదు. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. వేసుకున్నాక దీనిలోకి
రుచికి తగినంత సాల్టు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ముక్కలకి బాగా పట్టేదాకా మిక్స్ చేసుకోవాలండి.
ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. గోంగూరని ఇలా శుభ్రంగా కడిగి దీనిలోకి ఇలా 10 పచ్చిమిర్చి దాకా వేసుకోవాలి. ఒక కట్ట గోంగూర అండి. దీనిలో ఒక 10 పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఒక గిద్ద వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల్లో ఉడికిపోతుందండి గోంగూర. గోంగూర ఇలా ఉడికేటప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోండి. గోంగూరలోని వాటర్ అన్నీ ఇలా ఎగిరిపోయాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి.
గోంగూర చల్లారేలోపు మనం ఫిష్ ఫ్రై
చేసేసుకుందామండి.
మసాలా అంతా ముక్కలకు బాగా పట్టిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. మనం చేపలు ఫ్రై చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చేప ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పక్క
ఫ్రై అయ్యాక రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫిష్ ఫ్రై అనేది బాగా ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
అటు ఇటు ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసుకోవడమేనండి.
స్టవ్ ఆపేసుకొని ఇవి పక్కన పెట్టేసుకొని గోంగూర పచ్చడిని గ్రైండ్ చేసుకుందామండి.
గోంగూరని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మరీ ఎక్కువ గ్రైండ్ చేయకూడదండి, కచ్చబచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి
రుచికి
తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని దీనిలోకి ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక తిప్పు తిప్పేసి అమ్మటే ఆపేసేయండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకొని రైస్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ gongurapachadi, ఈ ఫిష్ ఫ్రై రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి ఈ రెండింటి కాంబినేషన్ మీకు ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.